Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ఏకవీర చిత్రం నుండి ఒక అద్భుతమైన పాట మీకోసం. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి. ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగా సాగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. నీలో నా పాట కదలి, నాలో నీ అందె మెదలి. నీలో నా పాట కదలి, నాలో నీ అందె మెదలి. లోలో నా మల్లె పొదల పూలెన్నో విరిసి విరిసి, మన కోసం ప్రతి నిమిషం మధుమాసం కావాలి. మన కోసం ప్రియా ప్రియా మధుమాసం కావాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. డియర్ ఫ్రెండ్స్, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.